Welcome back. B R S M L A Palla Rajeshwar రెడ్డిపై మాజీ మంత్రి ఎమ్మెల్యే కడియం శ్రీహరి తీవ్ర విమర్శలు చేశారు. ఆయన క్యారెక్టర్ ఏంటో ప్రజలందరికీ తెలిసిపోయిందన్నారు. ప్రజల్లో కాస్తో కూస్తో ప్రేమ ఉంటేనే కదా రాజకీయాల్లో ఉండేదని చెప్పారు. తన మీద రవీంద్ర పెట్టిన పోస్ట్ పల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తానన్నారు. తన పేరు దగ్గర పల్లా రాజేశ్వర్ రెడ్డి పెట్టుకుని చదువుకో, సిగ్గుతో తలెత్తుకోలేవని మండిపడ్డారు.
నా సవాలును స్వీకరించలేక మొన్న ఆయన ఏదో అంటుండే, నేను బొచ్చు కుక్కను కాదు కాపలా కుక్కని. ఏదైతే కుక్కనే కదా, బొచ్చు కుక్క అయినా కాపలా కుక్కనైనా కుక్క కుక్కే కదా. నువ్వే ఒప్పుకున్నావు కుక్క అని, చాలా ఫైన్, నీ క్యారెక్టర్ ఏందో నీకు తెలుసు. ఈ బొచ్చు కుక్క ఈ మధ్యన కొన్ని పిచ్చి కుక్కలను తయారు చేశాడు. నీ జీవితంలో ముప్పై ఏళ్ళు రాజకీయంలో ఓ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా ఉండగలుగుతావా? ప్రజల్లో కాస్తో కూస్తో కాస్తో కూస్తో ప్రేమ ఉంటేనే కదా ఇన్ని రోజులు మనం రాజకీయంగా సర్వైవ్ కాగలుగుతాం. లేకుంటే ఒక ఆయన ప్రజల చేత తిరస్కరించబడి చివరికి పార్టీలో చేరుతామని కాళ్ళు పట్టుకుంటే కూడా తిరస్కరించబడిన ఆయన కూడా నా మీద ఆరోపణలు చేస్తాడు. ఇలాంటి పిచ్చి కుక్కలందరినీ జమ చేసిండు. వాటికి లీడర్ ఈయన. ఈ పిచ్చి కుక్కలకు కానీ ఈ బొచ్చు కుక్క లీడర్. నా సవాలును స్వీకరించలేక.